రాష్ట్రంలో dwacra మహిళలకు సంబంధించి వడ్డీ మాఫీ రాయితీ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. జిల్లాలోని స్వయం సహాయక సంఘాల మహిళలకు ప్రభుత్వం చెల్లింపులు అయితే చేస్తూ ఉంది. స్వయం సహాయక సంఘాల మహిళా సభ్యులు బ్యాంకుల ద్వారా పొందిన రుణాలకు చెల్లించిన వడ్డీని ప్రభుత్వం తిరిగి చెల్లిస్తుంది. దానికి సంబంధించి జిల్లాల్లో ఉన్న సంఘాలందరికీ కూడా రాయితీ అయితే అందజేస్తూ ఉన్నారు. ఈ వడ్డీలు సంఘాల బ్యాంకు ఖాతాలో జమ అయితే అవుతూ ఉన్నాయి. ఇటీవలే మనం చూసుకుంటే కొన్ని మండలాలు ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారన్నమాట. ఇప్పుడు మిగిలిన వాటికి సంబంధించి ఇవైతే విడుదల చేస్తూ ఉన్నారు. సంఘాలకు సంబంధించి తీసుకున్న అసలు మీద వడ్డీ ఏదైతే ఉందో ఆ వడ్డీని అయితే మాఫీ చేస్తూ ఉంటారు. వడ్డీ రాయితీ నిధులు విడుదలవుతున్నాయి. మరో 6 మాసాలకు రాయితీ సొమ్ము ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో మహిళా సంఘాలకు 300 కోట్లు, పట్టణ ప్రాంతాల్లో మహిళా సంఘాలకు 44 కోట్ల నిధులు అయితే ప్రభుత్వం విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. వడ్డీ రాయితీ నిధులు జమ చేయటం పట్ల ప్రభుత్వం ఇక్కడ స్వయం సహాయక సంఘ సభ్యులు మహిళలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా వడ్డీ రాయితీ డబ్బులు అయితే జమ అవుతున్నాయన్నమాట రాష్ట్రంలో మహిళలందరికీ కూడా. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.